Welcome to Stv news. Irrigation శాఖలో అవినీతి చేప అవినీతి నిరోధక శాఖ అధికారులకు చేతికి చిక్కింది. నాళా ఎన్ఓసి వ్యవహారంలో బాధితుడి నుంచి లక్ష రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ ఏసీబీకి పట్టుబడ్డారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయం ముందు అవినీతి నిరోధక శాఖకు గుమ్మడిదల ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. లక్ష రూపాయల లంచం తీసుకుంటూ ఏఈ రవికిషోర్ అడ్డంగా బుక్ అయ్యాడు. A C B city range two D S P Sridhar, A C B అధికారులు చాకచక్యంగా వ్యవహరించి ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ను పట్టుకున్నారు. కాగా గుమ్మడిదలకు చెందిన సంతోష్ తనకు చెందిన భూమిలో నాళాను కలుపుకొని ప్రహారీ గోడను నిర్మించారు. అయితే ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ రంగప్రవేశం చేసి ఇరిగేషన్కు సంబంధించిన నాళాలో నిర్మించిన కాంపౌండ్ వాల్కు అనుమతి లేదని కూల్ చేస్తామని అల్టిమేటం జారీ చేశారు. దీంతో బాధితుడు సంతోష్ ఎన్ఓసీ కోసం ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ను ఆశ్రయించారు. దీంతో ఇరిగేషన్ ఎన్ఓసీ ఇచ్చేందుకు పది లక్షల రూపాయలు లంచం ఇవ్వాలని ఏఈ రవికిషోర్ డిమాండ్ చేశారు. చివరకు ఏడు లక్షలకు ఒప్పందం కుదిరింది. తొలి విడతగా లక్ష రూపాయలను ఇవ్వాలని ఏఈ రవికిషోర్ బాధితుని పట్టుబట్టడంతో మనోవేదనకు గురైన సంతోష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో పటాన్చెరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయం వద్ద ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. అయితే ఈ వ్యవహారంలో ఏఈతో పాటు ఇరిగేషన్ డీఈ, ఈఈలో ప్రమేయంపై ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు. నిందితుడు ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నట్టు A C B city range two D S P Sridhar మీడియాకు వివరాలను వెల్లడించారు.
తీసుకో బా, తీసుకో. మన లెక్క మనకు.
మేము తీసుకున్నాం, మేము తీసుకున్నాం చెప్తా.
D S P anti corruption bureau Hyderabad range. అయితే ట్వంటీ ఎయిత్ నాడు మాకు ఒక కంప్లైంట్ వచ్చేసి, ఇక్కడ ఏఈ ఒకతను వచ్చేసి గుమ్మడిదల ఏరియాలో సంబంధించిన ఏఈ గుమ్మడిదల విలేజ్లో అతనికి రోడ్ పక్కన ఒక కొంత ల్యాండ్ ఉంది, ఒక four thousand four hundred square yards. ఆ ల్యాండ్కి అతను కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని దాని ముందట ఒక నాలాలాగా వాటర్ పోతుంటే ఒక నాలాలాగా మోరీలాగా కట్టేశాడు. అది కడితే ఈ కన్సర్న్ ఏఈ ఇక్కడ ఉన్న అతను ఏఈ గుమ్మడిదల ఏఈ గారు రవికిషోర్ గారు వచ్చి అది చూసేసి నాలాన్ని మేము డిస్మాంటిల్ చేస్తాము, కాంపౌండ్ వాళ్ళు కూడా డిస్మాంటిల్ చేస్తాము, ఇది మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఎన్ఓసి తీసుకునే కట్టాలి నువ్వు, అని చెప్పేసి మరి ఎట్లా సార్ అంటే అప్లికేషన్ పెట్టు అని చెప్పేసి అప్లికేషన్ పెట్టించాడు. పెట్టించాక మళ్ళీ దాంట్లో ఒక సెవెన్ ల్యాక్స్ రూపీస్ బ్రైబ్ కావాలని చెప్పేసి, లంచం కావాలని చెప్పి అడిగాడు. అతను సెవెన్ ల్యాక్స్ ఇచ్చుకోలేను సార్, ఫస్ట్ టెన్ ల్యాక్స్ అడిగాడు. టెన్ ల్యాక్స్ ఇచ్చుకోనంటే ఆఖరికి అది సెవెన్ ల్యాక్స్కు ఫిక్స్ అయిపోయింది. ఆ సెవెన్ ల్యాక్స్లో ఫస్ట్ ఈరోజు ఒక లక్ష రూపాయలు అనేది ఇచ్చేయమని చెప్పేస్తే ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాడు. మళ్ళీ బాగా కంప్లీట్గా అతని కాల్స్ కంటిన్యూగా వస్తున్నాయి నాకు సార్, ఇవి భరించలేకపోతున్నా, లక్ష రూపాయలు అయితే ఇవాళ ఇవ్వాల్సి వస్తుంది అంటే ఇవాళ మార్నింగ్ మేము కేసు రిజిస్టర్ చేసుకొని కంప్లైంట్ తోటి సహా ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ కంప్లైంట్ ఇక్కడ లోపల పంపించాము. పంపిస్తే అతను లోపల రానివ్వకుండా, ఇది డిఈ గారి ఆఫీస్ ఛాంబర్, యాక్చువల్లీ ఏఈ గారికి ఇక్కడ ఛాంబర్ లేదు, అందులోనే చైర్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే అక్యూడ్ ఆఫీసర్ ఇతను ఏఈ ఉన్నారో అతని కారు ఇక్కడ ఉంది, ఆ కారులో కూర్చో వస్తున్నా అని చెప్పేసి ఫస్ట్ ఆ కార్ అన్లాక్ చేశాడు. చేశాక ఇతను పోయి కారులో కూర్చున్నాక కంప్లైంట్ ఇతను కూడా వచ్చి కారులో కూర్చున్నాడు. కూర్చున్నాక తెలివిగా ఏంటంటే ఆయన కూడా భయం ఉన్నట్టుంది, పట్టుకుంటానని చెప్పేసి డాష్ బోర్డ్ ఒకటి ముందు ఓపెన్ చేసి దాంట్లో పైసలు పెట్టేసి అని చెప్పాడు. డాష్ బోర్డ్ ఓపెన్ చేసి పైసలు పెట్టాడు. అందులో పెట్టాక మళ్ళీ లాక్ చేసుకొని కింది దిగి వస్తుంటే మేము పట్టుకున్నాం ఇమీడియట్లీ. పట్టుకున్నాక ఆ కారు అతని చేతులు కడిగిపించాము. కడిగిపిస్తే అతను ముట్టుకోలేదు కాబట్టి కలర్ రాలేదు. కానీ కారు ఎక్కడ పెట్టా పైసలు అతను ఎవరు వచ్చిందంటే చెప్తున్నాడు, అతని పేరు చెప్పాడు. చెప్పి ఇప్పుడే కలిశాడు సార్, లక్ష రూపాయలు ఇచ్చిపోయాడు, కారులో డాష్ బోర్డ్లో ఉన్నాయి ముందన్నాడు. ఓపెన్ చేయని చెప్పేసి మా ఇద్దరు మీడియేటర్స్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చారు. వాళ్ళిద్దరు ముందట ఆ కారు ఓపెన్ చేయించాము. డాష్ బోర్డ్లో యాభై రూపాయల రెండు బండిల్స్, ఐదు వందల రూపాయల నోట్లు రెండు బండిల్స్ ఉన్నాయి. Hundred hundred two hundred notes ఉన్నాయి అవి కంప్లీట్గా. మీడియేటర్స్ కూడా కౌంట్ చేసుకున్నారు అక్యూజ్డ్ ముందటనే, కరెక్ట్గా అతను ఇచ్చిన నోట్సే. తర్వాత డాష్ బోర్డ్లో ఉన్నటువంటి కవర్ ఒకటి కింద ఉంది, ఆ కవర్ మీద పైసలు పెట్టారు కాబట్టి ఆ కవర్ని తీసాం మేము. తీసి ఆ కవర్ని స్వాబ్ వేపిసి కడిగితే అది మాత్రం కలర్ వచ్చేది. అది అంటే డాష్ బోర్డ్లో పైసలు పెట్టినట్టు మాత్రం ప్రూవ్ అయిపోయింది. కారు కూడా అక్యూజ్డ్ అది కాబట్టి కారు కూడా ఈరోజు సీజ్ చేసాం మేము. ఇక్కడ అతన్ని అరెస్ట్ చేస్తున్నాము, నైట్ వరకు ప్రొడ్యూస్ చేస్తాం కోర్టులో, ఏసీబీ కోర్టు హైదరాబాద్.
ఈయనేనే ఇంకేమైనా ప్రమేయం ఉన్నట్టు తెలిసింది ఇందులో.
ఇంకెవరైనా ఉన్నారు సార్?
ఇంకా ఎంక్వైరీ చేస్తున్నామండి. ఇంకా మిగతా వాళ్ళు ఇప్పుడు డీ గారిని కూడా పిలిపించాము, డీ గారు మాట్లాడుతున్నాం, ఈ గారిని కూడా రమ్మని చెప్పాము సంగారెడ్డి నుంచి.
మీరు వచ్చినప్పుడు డి పారిపోయింది.
అంటే మేము వచ్చేసరికి డీ సీట్ ఖాళీ ఉంది, ఎక్కడ వెళ్ళారని అంటే ఇప్పటిదాకా ఉండే సార్ అని అన్నారు. అంటే మళ్ళీ ఇమీడియట్ ఫోన్ చేసి పిలిపించాం. ఈ గారు పిలిస్తే నేను అక్కడికి వెళ్తున్నాను సార్, మీరు ఫోన్ చేసి వచ్చేసానని చెప్పాడు. అతను వచ్చాడు ఆల్రెడీ.
మీ ప్రాథమిక సమాచారంలో డిఈ గారిది ఏమైనా ప్రా- పాత్ర ఉందా?
ఇంకోటి చిన్న విషయం
లేదు, ఓన్లీ అతను మాత్రం ఓన్లీ ఏఈ గారినే కలుస్తున్నాడు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అతను రవికిషోర్.
ఉమ్.
సార్, సహజంగా ఏంటంటే ప్రతి కేసులో ఏఈ గారు డబ్బులు తీసుకున్నా కూడా డిఈ గారికి ఆ పైన ఈఈ గారికి కూడా షేర్ వెళ్తుంది అనేది గత కొన్నాళ్ళుగా జరుగుతుంది ప్రచారం.
అవును.
సరే, ఇది ఎంక్వైరీ చేస్తాం ఇంకా ఫర్దర్. మేము ఇవాళ ఒకటే రోజు అయిపోలేదు, జస్ట్ ఇప్పుడు only preliminary stage, case registration remand కాలేదు.
okay.
ఇంకా రిమాండ్ అయినాక కూడా కంటిన్యూస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. At least six months one year investigation ఉంటుంది ఈ కేసులో.
ఓకే,
అందులో అందరి మొత్తము వాళ్ళ కాల్ డీటెయిల్స్, వీళ్ళ కాల్ డీటెయిల్స్, కంప్లైంట్ తోటి ఎవరైనా మాట్లాడారా పైన ఆఫీసర్స్, అవన్నీ తీస్తాం.
Right.
Your good name sir?
Sridhar గారు.
Sridhar నా పేరు, శ్రీ.